Welcome to V1 news Telangana. Bodhan town పట్టణంలోని షర్బతి కెనాల్ ప్రాంతంలో గల లయోలా ఉన్నత పాఠశాలలో శుక్రవారం సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేష్ మాట్లాడుతూ సంస్కృతి, సాంప్రదాయాలు, పండగల విశిష్టతను విద్యార్థులకు తెలియజేసేందుకే సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు రంగురంగులతో ఏర్పాటు చేసిన ముగ్గులు, చూపర్లను ఎంతగానో ఆసక్తిగా ఆకర్షించాయి. పండగ వేడుకకు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు పండగలపై, సంస్కృతి సంప్రదాయాలపై ఎప్పటికీ మక్కువతో చొరవ చూపాలని సూచించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు గంగమణి, శోభ, శంకర్, జయ, సరిత, అనిత, కవిత, కరుణ, వరలక్ష్మి, అశోక్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ శుభోదయము. మా పాఠశాల లయోలా పాఠశాల యాజమాన్యం సురేష్ సార్ గారు, ప్రిన్సిపల్ సార్ గారికి, కరస్పాండెంట్ శ్యామ్ సార్ గారికి, మా టీచర్స్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా పాఠశాలలో సంక్రాంతి సంబరాలు సెలబ్రేషన్ చేస్తున్నాము. అయితే సంక్రాంతి అనేది మన తెలుగు వారి అందరికీ కూడా, హిందువులందరికీ చాలా పెద్ద పండుగ. సంక్రాంతి పండుగనే పెద్ద పండుగ అని కూడా పిలుస్తాము. మన సంక్రాంతి పండుగను 3 రోజులు కూడా, ఈ సంక్రాంతి పండుగను 3 రోజులు కూడా చాలా ఆనందోత్సాహాలతో కొన్ని ప్రాంతాలలో 4 రోజులు కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, కనుమ, నాలుగవ రోజున ముక్కనుమ అనేసి కూడా జరుపుకుంటారు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు. అయితే ఈ పండుగ అనేది సంక్రాంతి పండుగ, ఏదైనా మనం పండుగ వచ్చిందంటే ఒక ముందు రోజు 1-2 రోజులు ముందు నుంచి మొదలు పెడతాము, లేకపోతే కొన్ని పండుగలు అయితే అదే రోజు జరుపుకుంటుంటాము. కానీ సంక్రాంతి పండుగ అనేది తెలుగు వారందరికీ కూడా నెల రోజుల ముందు నుంచి మొదలవుతుంది. ప్రతి ఇంటి వాకిళ్ళలో, ముంగిళ్ళలో రంగురంగుల ముగ్గులు వేయడము, ఈ సంక్రాంతి పండుగ నెల రోజులు నెల పెట్టడము అనేసి అంటారు దాన్ని. అయితే పెద్ద పెద్ద గీతల ముగ్గులతోటి రంగవల్లులు వేయడము, కలర్లు వేయడము, ఇదంతా కూడా గొబ్బెమ్మలు పెట్టడము, ఇవన్నీ కూడా ఈ సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత. అయితే ఈ సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన తర్వాత ప్రవేశించిన రోజును మకర సంక్రాంతి అని పిలవడం జరుగుతుంది. మనకి సంవత్సరానికి 12 నెలలు, ఆ 12 నెలల్లో 6 నెలలు దక్షిణాయనము, 6 నెలలు ఉత్తరాయణము ఉంటుంది. దక్షిణాయనము దేవతలకి ఒక రాత్రి, ఉత్తరాయణము ఒక పగలు, 6 నెలలు ఒక పగలు అనమాట. అయితే ఈ ఉత్తరాయణము ఎంతో పుణ్యకాలము, పుణ్యాన్ని ఇస్తుంది అనే మహాభారతంలో భీష్ముడు కూడా ఉత్తరాయణం వరకు ఎదురు చూసి ఉత్తరాయణం వచ్చిన తర్వాత తనువును చాలించడం జరిగింది. ఈ దక్షిణాయనం అనేది యోగానికి కానీ లేకపోతే ధ్యానాలకు, పూజలకు, నిష్టలకు, దీక్షలకు ఎంతో పవిత్రమైనది. అయితే ఈ సంక్రాంతి ఒక సైంటిఫిక్ రీజన్, శాస్త్రీయ కోణం కూడా దాగి ఉంది. ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టడము, ఆవు పేడతో భోగి పిడకలు తయారు చేసి చిన్నపిల్లలకు భోగి పండుగ రోజు తెల్లవారుజామునే తలార స్నానం చేయించి ఆ భోగి దండలను చిన్న చిన్న పిడకలుగా చేసి దారంకి కట్టి పిల్లల మెడలో వేసి ఆ భోగి పిడకలను మంటలో, భోగి మంటల్లో వేస్తారు. భోగి పండుగ రోజు భోగి పళ్ళు, సాయంత్రం పూట భోగి పళ్ళు పోయడము, ఇవన్నీ కూడా పిల్లలకు దిష్టి తగలకుండా, దిష్టి దోషాలు లేకుండా అనేసి చేస్తారు.
పిల్లలు పతంగిలు, పిల్లలకు కూడా పతంగిలు.
అయితే ఇక ఈ సంక్రాంతి చలికాలంలో వస్తుంది కాబట్టి ఈ ఆవు పేడలో ఉన్నటువంటి ఔషధాలు అవన్నీ కూడా మంటల్లో కాలడం వల్ల, ఆ పొగలు పీల్చుకోవడం వల్ల శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా ఉండడము, అలానే మనం చేసే పిండి వంటల్లో కూడా సకినాలు కానీ అరిసెలు కానీ వాటిలో కూడా నువ్వులను ఉపయోగించడము, ఇవన్నిటిలో కూడా శాస్త్రీయ కోణం దాగి ఉంది. అయితే పిల్లలు ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే అందరికీ, పెద్దవాళ్ళకి, పిల్లలకి, రైతన్నలకి అందరికీ కూడా సంతోషాన్ని కలిగించే పండుగ ఇది. ఎందుకంటే రైతన్నలకు పంట చేతికి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు అందరూ కూడా. అయితే పిల్లలు గాలిపటాలు ఎగరవేసేటప్పుడు, ఈ పతంగుల పండుగ అని కూడా అంటాము సంక్రాంతి పండుగను. ఈ గాలిపటాలు ఎగరవేసేటప్పుడు పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఈ చైనా మాంజా అనేసి ఆ దారాలతో పిల్లలు ఎక్కడంటే అక్కడ డాబాల మీద కానీ వాటి రోడ్ల మీద కానీ గాలిపటాలు ఎగరేయడం వల్ల అనుకోని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా శ్రద్ధ వహించి ఈ సంక్రాంతి సెలవుల్లో పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూడడము, ఆ గాలిపటాలు ఎగరవేసేటప్పుడు దగ్గర ఉండి మీరు కూడా కొంచెము గమనించడము, పిల్లల్ని జాగ్రత్తలు చెప్పి గాలిపటాలు ఎగరవేసుకునేటప్పుడు పంపించడము జరగాలి. ఇలాంటి పండుగలు అందరం కూడా చాలా సంతోషంగా ఇంకా కొన్ని ఎన్నో పండుగలు జరుపుకోవాలి. పిల్లలు పెద్దలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు.
మా పాఠశాల యాజమాన్యం తరపున అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శుభాకాంక్షలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.